బోరుబావిలో చిన్నారి పడిపోయి నలభై గంటలు గడిచిపోతోంది. ఆహారం లేదు, నీళ్లు లేవు, కనీసం వెలుతురు కూడా లేదు. పాపేమో పద్దెనిమిది నెలల చిన్నారి. నిన్న పొద్దున్న వరకు వినిపించిన ఏడుపు, కదలికలు కూడా ఆ తరువాత ఆగిపోయాయి. అయినా పాపను ఎలాగైనా సరే బయటకు తీయాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు అధికారులు. నిన్నంతా చేసిన ప్రయత్నాలు నిరాశనే మిగిల్చాయి. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం చన్వెల్లి గ్రామంలో చిన్నారి బోరుబావిలో పడి రెండు రాత్రులు గడిచిపోయాయి. పాప పరిస్థితిపై ఇటు తల్లిదండ్రుల్లోనూ అటు అధికారుల్లోనూ తీవ్రమైన ఉత్కంఠ నెలకొంది. చిన్నారి లోపలికి పడిపోయినప్పుడు నలభై అడుగుల లోతులో ఉన్నప్పటికీ ఆ తరువాత మరింత లోతుకు జారిపోయింది. ప్రస్తుతం రెండు వందల ముప్పై అడుగుల లోతుకు కూడా జారిపోయి ఉండొచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. రోబోటిక్ హ్యాండ్ సాయంతో పాపను బయటకు తీయడానికి NDRF బృందాలు ప్రయత్నించినప్పటికీ ఫలితం లేకపోయింది. దీంతో చేసేదేమీ లేక బోరుబావికి సమాంతరంగా గోతిని తవ్వుతున్నారు. ఇప్పటి వరకు కేవలం అరవై ఎనిమిది అడుగుల వరకు మాత్రమే తవ్వగలిగారు. అటు చూస్తే పాప దాదాపు రెండు వందల ముప్పై అడుగుల లోతుకు పడిపోయినట్లుగా భావిస్తున్నారు. ఆ ప్రాంతమంతా కూడా రాతి నేల కావడంతో పనులు నెమ్మదిగా సాగుతున్నాయి. మరోవైపు పాపను బయటకు తీయడానికి మరింత అధునాతన పద్ధతులేవైనా ఉన్నాయేమో తెలుసుకునే పనిలో పడ్డారు అధికారులు. రిగ్గింగ్లో నైపుణ్యం ఉన్న ఓఎన్జీసీ, ఎల్ఎన్టీ వంటి సంస్థల సహకారాన్ని కూడా తీసుకుంటున్నారు. మరోసారి కెమెరాను పంపి పాప ఎంత లోతులో ఉందో ఒక అంచనాకొచ్చి అందుకు తగ్గట్లుగా సహాయక చర్యలు కొనసాగించబోతున్నారు.
ఇంకో లైట్ ఉంటుంది, అదే ఇంకో లైట్ ఉంటుందా? సర్లే ఉందిలే, చూద్దాం. సర్పంచ్ గారి దగ్గర వెళ్తావా? నేను వెళ్తా.
రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం చన్వెల్లి గ్రామంలో బోరుబావిలో పడిపోయిన చిన్నారిని కాపాడడానికి సహాయ బృందాలు నిరంతరాయంగా శ్రమిస్తూనే ఉన్నాయి. అయితే చిన్నారి బావిలో పడిపోయి నలభై గంటలు కావస్తుండటంతో తల్లిదండ్రులు గుండెలవిసేలా రోధిస్తున్నారు. సహాయక చర్యల్ని దగ్గరుండి మంత్రి మహేందర్ రెడ్డి పరిశీలిస్తున్నారు. తమ పాపను కాపాడండి అని వేడుకుంటున్న దంపతులను మంత్రి మహేందర్ రెడ్డి ఓదార్చారు. తనతో పాటు ఆడుకుంటూ బోరుబావిలో పడిపోయిన చెల్లెలు ఎప్పుడొస్తుందా అని మరో చిన్నారి అక్క ఎదురుచూస్తోంది. మరోవైపు బిడ్డను ఎప్పుడు ఎత్తుకుందామా అని తల్లిదండ్రులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. బిడ్డ కోసం కన్నీళ్ల పర్యంతమవుతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శర్మ అందిస్తారు.
ముప్పై ఆరు గంటలు గడిచింది, కానీ పాప ఇంతవరకు బయటికి రాలేదు. కానీ ఈ తల్లిదండ్రుల్లో మాత్రం ఆందోళన ఇంతకింతకు పెరుగుతుంది. క్షేమంగా తమ కూతురు బయటికి వస్తుందా లేదా అన్నటువంటి ఆందోళన మాత్రం ప్రస్తుతం కొనసాగుతోంది. ఈ చిన్నారే ఈ చిన్నారితోనే ఆ పద్దెనిమిది నెలల పాప, ఈమె అక్క, ఈమెతోనే ఆడుకుంటూ ఆ బోరిబావిలో పడిపోయింది. ప్రత్యక్షంగా చూసి, సంఘటన చూసి తన తండ్రికి చిన్నారి చెల్లెలు అందులో పడిపోయింది అనేటువంటి విషయం చెప్పింది. ఏం పేరమ్మా?
అక్షిత అక్షిత
అప్పుడు ఏం చేస్తున్నావు అక్కడ నువ్వు చెల్లెలు?
ఆడుకుంటున్నా.
ఏమైంది అప్పుడు? ఏమైంది? ఆడుకుంటుంటే చెల్లెలు ఎక్కడ పడి ఎక్కడ పోయింది?
పడిందా దాంట్లో
ఆడుకుంటూ ఆడుకుంటూ పోయిందా? ఆడుకుంటూ అందు దగ్గరికి పోయిందా? అక్కడ ఏముంది? రాయి ఉండిందా ఏమన్నా?
ఉన్నాయి
రాయి మీద కూర్చొని ఉండిందా?
కూర్చుంది.
ఏం చూసావు నువ్వు అక్కడ?
చెప్పమ్మ
ఏం చూడలేదు.
రాయి మీద కూర్చొని అట్లే లోపలికి పోయిందా?
చెల్లెలు ఎట్లా పడ్డది చెప్పు.
ఎట్లా పడ్డది చెల్లెలు?
చెప్పమ్మ ఎట్లా?
అమ్ములు.
ఎట్లా పడ్డది నాన్న చెల్లెలు?
జారింది చెల్లెలు.
ఎవరికి చెప్పావు మళ్ళీ జారిపోయిందని?
డాడీకి చెప్పిన,
ఏమని చెప్పావు?
డాడీ చెల్లెలు పడ్డదని చెప్పిన.
ఎంత దూరంలో ఉన్నాడు డాడీ అప్పుడు? ఎక్కడున్నాడు?
అని ఉన్నాడు సార్.
దగ్గరనే. మీరు ఎంత దూరంలో ఉన్నారు? పాప మీ దగ్గరికి ఎంత దూరంలోకి వచ్చి?
పాప ఎంత దూరం అంటే సార్, అతల ఫోన్ కనిపిస్తుంది, అంత గ్యాప్ నాకు సార్.
మీరు చూడలేదా పాప ఏడుపు కానీ అలాంటిది వినలేదా?
లేదు సార్. సార్ చూడలేదు. అక్కడ వేరే తాను నేను కూర్చుని పెట్టి వచ్చి నేను పాలు వింటున్నాను సార్. ఆడికి వస్తారని గిట్ట నాకు తెలియదు సార్. ఆ టైంలో అట్లా ఇది అయిపోయింది సార్. ఆ తర్వాత మా పాప చెప్పిన తర్వాత నాకు తెలిసింది సార్. అంత విషయం నాకు ఏం తెలియదు సార్.
ఎవరితో అటాచ్మెంట్ మీ ఇంట్లో బాగా, ఎవరితో అనుబంధం?
నాతోనే ఎక్కువ ఉండేది సార్. పొద్దుగాల లేస్తే సాయంత్రం వరకు నాతో, నేను ఎక్కడ పోతే నాతోనే ఉండేది మా పాప.
ఆడుకుంటూ ఉండేదా?
ఎక్కడ వెళ్ళినా కూడా నేను తీసుకుపోతున్నాను సార్. నా వరకు ఉందని కూడా కొంచెంసేపు భోజనం పెట్టి నేను మా పాపను తీసుకుంటాను
ఏంటి మరి చర్యలు అయితే బాగానే జరుగుతున్నాయి, పాప క్షేమంగా బయటికి వస్తుంది అనుకుంటున్నారా?
అనుకుంటున్నాం సార్. అనుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు మహేందర్ రెడ్డి వాళ్ళంతా ఏం చెప్తుండ్రు, చేస్తాం ఇంకో రెండు మూడు గంటల్లో చేస్తాం మీ పాప ఇంకా అప్పచెప్తాం అంటారు. అట్లని కూడా మేము ఏమంటలేము సార్. వాళ్ళు చేస్తారు, మేము చేస్తలేము అంటలేము. వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మేము కూడా ఓకే పడుతున్నాము. అన్ని మీడియాలకు అన్ని చెప్పే సమాధానం అదే, మా పాపం మాకు కావాలి అంతే. అంతకుమించి మేము ఏం చెప్పలేము సార్.
మీరెక్కడున్నారమ్మా అప్పుడు?
మేము పొలంలో కలుస్తున్నామండి. ఇద్దరు పాపలు నా దగ్గరనే ఉన్నారు. సాయంత్రం వరకు ఉన్నారు. ఆలోపు పెద్ద పాప వచ్చింది, స్కూల్కి వెళ్ళి వచ్చేసింది, ఆడుకుంటున్నారు ఇద్దరు. అక్కడ హౌస్ల దగ్గర డాడీ విడిచిపెట్టారు. నేను పాలు పిండుతానని వెళ్ళాడు. ఇద్దరు ఆడుకుంటూ ఆడుకుంటూ అటు అటు వెళ్ళింది, చూసుకోలేదు నేను కూడా. పెద్ద పాప వెంబడి చిన్న పాప వెళ్ళింది. దాంట్లో పడిందని చెప్పింది. వెళ్ళి చూస్తే ఏడుస్తుంది లోపల.
వినిపించిందా పాప సౌండ్ మీకు?
వినిపించింది,
ఏమని అంటుంది?
పిలిచింది అమ్మ అని ఏడుస్తుంది అంతే.
ఎంత లోతులో ఉంది అప్పుడు?
పైననే ఉంది, ట్వంటీ ఫీట్స్ ఉండొచ్చు అంతే ఉంది. దానిపైన రాడ్స్ అవి తీసి పైపు లాగారు. ఇక అప్పటికి ఏడుస్తూనే ఉంది. మోటార్కి టైట్ అయినట్టుంది, పాప ఉంది అనేసి ఆఫ్ చేసి ఇక అందరికి ఫోన్లు చేస్తే వచ్చేసారు
ఎవరు చేశారు ఆ రాడ్లతో? ఎవరు బయటికి తీయాలని చూశారు అప్పుడు?
అందరూ అండి. చుట్టుపక్కల అందరూ వచ్చారు. వచ్చేసి అది పైపు గుంజారు, ఆ పాప వస్తుంది పైపుతో పాటు అనేసి. పాప రాలేదు, ఇక అక్కడనే ఉండి ఉండిపోయింది. ఆయన కూడా అలాగనే ఏడుస్తూనే ఉంది. అందరికి ఇన్ఫార్మ్ చేస్తే వచ్చేసారు, హాఫ్ అన్ అవర్లో వచ్చేసారు. కానీ ఎలా ట్రై చేసినా పాప రావట్లేదు. పాప కావాలి, రెండు రోజులు అవుతుంది స్కూల్కి.
మా పాప కావాలి, క్షేమంగా బయటికి రావాలి అంటూ వాళ్ళు ఏడుస్తున్నారు. ముప్పై ఆరు గంటలుగా ఇదే కొనసాగుతోంది. క్షేమంగా బయటికి రావాలన్నదే వాళ్ళు చెప్తున్నటువంటి మాట. సహాయక చర్యలపైన మాత్రం కొంత సంతృప్తి వ్యక్తం చేస్తున్నా, కానీ ఇంత సమయమైంది. మరి మంత్రి కూడా మీ దగ్గరికి వచ్చారు, ఏం చెప్పారు ఇందాక?
మేడం రెండు మూడు గంటల తీస్తాము మీ పాపని మీకు అప్పచెప్తాము అని చెప్తాము. సీఎం గారు ఇటు అదే చెప్పిండ్రు, ఎట్టి పరిస్థితుల్లో తీయాలి పాపని అదే చెప్పిండ్రు. మేము కూడా అదే ఇస్తున్నాం. అందుకోసం నిన్న మొన్న చూస్తున్నాం అది ఇక్కడనే ఉన్నాను, ఎక్కడ వెళ్తలే అంటే మీరు ఉన్నారు సార్, నేను లేదంటలేదు, ఇక్కడనే ఉండు. అది గిట్ట అయిపోయింది. ఎట్టి పరిస్థితుల్లో పాపని తీసి మీకు ఇస్తాము అప్పచెప్తామని చెప్తున్నారు.
అంటే నిన్న కెమెరాల ద్వారా మీరు చూసారా పాపని?
ఇక్కడ నిన్న నేను వీళ్ళు చూసింది సార్, నేను చూసే వరకు కెమెరా అది కొద్దిగా గ్యాప్.
కెమెరాల్లో చూసావమ్మా నువ్వు?
రాత్రి మూడింటి వరకు చూసాను సార్, అంతే. పిలిచాను, పలికింది అమ్మని ఏడ్చింది. మూడింటి వరకు మాట్లాడుతూనే ఉన్నాను తనతోటి. తర్వాత ఇక మాట్లాడలేదు, చూడలేదు. ఇక
ఏమన్నా ఆశ కలుగుతుందా? పాప క్షేమంగా బయటికి వస్తుందన్న ఆశ వస్తుందా?
లోపల పడింది అంటున్నారు కదండి. అసలు నిన్న సాయంత్రం చూశాను, ఏం కనిపించలేదు. చూపించారు, కనిపించలేదు. కానీ నా పాప కావాలి. ఎలాగైనా ఆమెను చూస్తాము లాస్ట్ అయినా సారైనా చివరిసారైనా.
తన పాప కావాలన్నదే ఆ తల్లి యొక్క ఆవేదన. ఇక్కడే పునర ఆ సహాయక చర్యలు పక్కన ప్యారలల్గా సమాంతర గోతైతే తవ్వుతూ ఆ చర్యలైతే జరుగుతున్నాయి. మరి ఎప్పటిలోగా దీనికి సంబంధించి ఒక క్లారిటీ వస్తుంది. మరి ఇవాళ ఈ పనులన్నీ కూడా పూర్తయిన తర్వాత ఆ ప్యారలల్ గోతి ఏదైతే ఉందో అది ఆ బోరుబావికి వెళ్లే విధంగా చర్యలు తీసుకుంటారా అనేటువంటిది మనం చూడాల్సి ఉంది. Over to studio.